Welcome to our channel. సనాతన ధర్మంలో అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి నెల కృష్ణపక్షంలో చివరి రోజున అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరం వచ్చే మొత్తం 12 అమావాస్య తిథుల్లో మౌని అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంది. మాఘమాసంలో వచ్చే అమావాస్యకు మౌని అమావాస్య అని అంటారు. ఈ సంవత్సరం మౌని అమావాస్య ఈ రోజు వస్తుంది. అమావాస్య రోజు ఒక ఆసక్తికర గ్రహయోగం కూడా జరుగుతుంది. ఈ రోజున సూర్యుడు, చంద్రుడు, బుధుడు మకర రాశుల సంయోగం చెందుతారు. మూడు గ్రహాలు సంయోగం త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల ఈ రాశుల వారికి శుభఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. త్రిగ్రహ యోగం కారణంగా వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగంలో విజయాలు సాధిస్తారు. జీవిత భాగస్వామి నుంచి ప్రేమను పొందుతారు. మతపరమైన విషయాలపైన ఆసక్తి చూపుతారు. ఈ సమయంలో వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారాలు చేసేవారు ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంది. తులారాశి వారికి యొక్క యోగం వలన కెరీర్లో పురోగతి సాధిస్తారు. ఈ రాశి వారికి సంతోషం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు చేసేవారు ఆర్థికంగా లాభాల బాట పడతారు. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ప్రయాణాలకు అవకాశం ఉంది. తులారాశి వారు కోరుకున్న విజయాలను పొందబోతూ ఉన్నారు. కన్యారాశి వారికి యొక్క యోగం ప్రయోజనాలు ఇస్తుంది. తమ వృత్తిలో పురోగతిని సాధిస్తారు. ఉన్నతాధికారుల నుంచి సహకారం పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. ఈ రాశి వారి ప్రేమ జీవితం మెరుగ్గా ఉంటుంది. మకర రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయం. శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. మకర రాశి జాతకులు ఈ సమయంలో నూతన గృహాలను, భూములను కొనుగోలు చేస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఊహించిన లాభాలు వస్తాయి. వైవాహిక జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.